Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలాంటి వాళ్ళు లైక్ చేసి ఎంకరేజ్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు రోజు కేఆర్ గైడెన్స్ పరిపూర్ణంగా సమాచారం సేకరించి అందించడం జరుగుతుంది. మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు కేవలం మీ ఫోన్ నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే మీకు లింక్ షేర్ చేస్తారు. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. మరి ప్రధానమైన గ్రూప్స్ మన కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఇవి EAMCET and JoSAA and private యూనివర్సిటీలకు కలిసి ఒక గ్రూప్ ఉంది. కేవలం ఎంసెట్ సంబంధించిన ఒక గ్రూప్ ఉంది. కేవలం ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన గ్రూపు ప్రత్యేకంగా ఉంది. అంటే మీకు ఏ గ్రూప్ అవసరమో ఆ గ్రూప్కి సంబంధించిన పర్సనల్ మెంటర్షిప్లో నామమాత్రం రుసుముతో మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే కంప్లీట్గా ఈ సంవత్సరం సంబంధించిన ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ అన్నీ అయిపోయేంత వరకు పరిపూర్ణమైన సహకారం ఇచ్చి మీ పిల్లలకు ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ రావడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంసెట్ నోటిఫికేషన్ వెలువరింది. చాలామంది అభ్యర్థులు ఇటు తెలంగాణకు చెందిన వాళ్ళు కావచ్చు, అటు AP రాష్ట్రానికి చెందిన విద్యార్థులు కావచ్చు, ఫోన్ చేస్తూ ఉన్నారు. సార్ మరి ఏంటి టీఎస్ ఎంసెట్ నోటిఫికేషన్ వచ్చింది, AP విద్యార్థులు అప్లై చేయవచ్చా? మరి త్వరలో మనకు AP EAMCET notification రాబోతా ఉంది, TG Telangana విద్యార్థులు అప్లై చేయవచ్చా అని అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఒక స్పష్టమైన వైఖరి మాత్రం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు నోటిఫికేషన్లు వెలువడలేదు. అంటే ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం అయితే మన గతంలో దాదాపు 85% సీట్స్ అనేవి లోకల్ కేటగిరీలో ఫిలప్ చేసేది. నెక్స్ట్ 15% నాన్ లోకల్ కేటగిరీలో ఓపెన్ టాప్ 15లో ఫిలప్ చేసేవాళ్ళు. మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కొంత భిన్నంగా మనకు ఏదైతే ఉమ్మడి రాష్ట్రాల ఒప్పందం ప్రకారం 10 సంవత్సరాలు ముగిశాయి కాబట్టి కేవలం 95% సీట్లు తెలంగాణ విద్యార్థులకే కేటాయించి మిగతా 5% విద్యార్థులు ఓన్లీ AP వాళ్ళ కాకుండా మిగతా అన్ని రాష్ట్రాల వారికి కేటాయించాలని చెప్పేసి భావిస్తున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. మరి నిజంగా అదే రూల్ను ఫాలో అవుతుందా, లేదా గతంలో ఇచ్చిన 85+15 రేషియోను మెయింటైన్ చేస్తుందా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపై పరిపూర్ణమైన సంపూర్ణమైన నిర్ణయం మాత్రం ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెలువడలేదు. త్వరలో హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దీనిపై ఒక స్పష్టత వెలువరించే అవకాశం ఉన్నట్టు కూడా ఒక జీవో రూపంలో వెలువరిస్తామని చెప్పేసి కూడా నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. ఇది చూద్దాం మనం. నెక్స్ట్ AP విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ విద్యార్థులు అప్లై చేయాలనుకుంటే అక్కడ చాలా వరకు ఎస్ఆర్ఎం కావచ్చు, విట్ కావచ్చు, అమృత కావచ్చు, ఎంసెట్ ద్వారా కేవలం చాలా తక్కువ ఫీజుతో వాళ్ళకు AP EAMCET ద్వారా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ అవకాశానికి ఇంతకుముందు చాలామంది విద్యార్థులు 15% ఉండడం ద్వారా చాలామంది విద్యార్థులు కేవలం జస్ట్ 70,000 రూపాయల ఫీజుతో అక్కడ జాయిన్ అయిపోయారు. మరి వాళ్ళు ఈ వేరే ఎంట్రన్స్ ద్వారా విట్టి ద్వారా కానీ, మనకు అమృత AEEE ద్వారా కానీ, లేకపోతే SRM entrance ద్వారా కానీ జాయిన్ అయితే వాళ్ళకు లక్షల్లో ఉండేది ఫీజు. కానీ AP EAMCETను వీళ్ళు అప్లై చేయడం ద్వారా దానిలో మంచి ర్యాంక్ పొందిన విద్యార్థులు కేవలం 70 నుంచి 1,00,000 రూపాయలు ఫీజు చెల్లిస్తే వాళ్ళకు మంచి ఈ యొక్క SRMలో కానీ, విట్లో కానీ, లేకపోతే అమృతాలో కానీ టాప్ ఇంజనీరింగ్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎంసెట్ AP EAMCET ద్వారా సీట్లు వచ్చేది, కొంత పర్సెంటేజ్ సీట్లు ఉండడం వల్ల. మరి ఈ సంవత్సరం మరి ఆ సీట్లు తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు దక్కుతాయా లేదా అనే విషయంపై కొంత స్పష్టత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కూడా వెలువడాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా మరికొద్ది కాలం పాటు దీనిపై ఇటు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, ఒక నిర్ణయం వెలువరించే అవకాశం ఉంది. ఒకవేళ పాజిటివ్గా నిర్ణయం వస్తే చాలామంది తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు అప్లై చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ సంబంధించి తెలంగాణ విద్యార్థులు కూడా అంత స్థాయిలో కాకపోయినా కొంతమంది విద్యార్థులు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది, గతంలో లాగా వాళ్ళ అవకాశం ఇస్తే. మరి లేదు 95% కేవలం లోకల్ వాళ్ళకి ఇచ్చి 5% ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఇస్తే మాత్రం ఈసారి చాలా తక్కువ సంఖ్యలో AP విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ విద్యార్థులు AP రాష్ట్రంలో అప్లై చేసే అవకాశాలు మాత్రం ఉన్నాయని తెలియజేస్తూ దీనిపై ఒక స్పష్టత వెలువరించి ఈ టెన్షన్కి ఇటు AP కానీ ఇటు తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు కానీ తెరదించాలని ఈ టెన్షన్ నుంచి చాలామంది విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ కోరుతూ ఉన్నారు. KR guidance కూడా కోరుతూ ఉంది. ఏది ఏమైనా ఒక స్పష్టత ఇవ్వాలి విద్యార్థులకని, త్వరలో అది వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను. Thank you.